అందరికీ నమస్కారం. పిల్లలు మన మాట వింటారా, మనని గౌరవిస్తారా? సో ఇది ఒక జనరేషన్ చూసిన ప్రాబ్లము మా జనరేషను. సో ఎలా చూసారంటే, మేము మా కొలీగ్స్ ఎప్పుడు డిస్కస్ చేసుకునేవాళ్ళం. మా ఆవిడ వచ్చింది కొత్తగా ఇంటికి కోడలుగా వచ్చినప్పుడు మా అమ్మ ఏది చెప్తే అది చేసేది. మా అమ్మ ఆవిడ చేయమని అన్నీ చేసేది, ఆవిడకు ఒబీడియంట్గా ఉండేది. అదే నా కొడుకు ఉద్యోగం చేస్తూ, నా కోడలు ఉద్యోగం చేస్తూ, సో వచ్చిన తర్వాత నా కోడలు మా ఆవిడ మాటే వినదు, ఆవిడ ఆవిడకి పోతుంది, ఈవిడ ఆవిడ కూడా సేవ చేయాల్సి వస్తుంది. సో మా జనరేషన్ అనేది ఇప్పుడు 60-70 ఉన్న generation is one transition generation. ఆ రోజుల్లో పెళ్ళై వచ్చారు, ఇంట్లో అత్త కింద పనిచేస్తున్నారు. సో నెక్స్ట్ జనరేషన్ 2 జనరేషన్స్లో I mean society change అయిపోయింది. సొసైటీ చేంజ్ అయిపోతే సో అమ్మాయిలు కూడా ఉద్యోగాలు చేయటం మొదలెట్టారు. సో అమ్మాయిలు ఉద్యోగం చేసిన మొదలెట్టినప్పుడు ఎక్కడ అయితే ఆర్థికంగా స్వాతంత్ర్యం ఉంటుందో అక్కడ వాళ్ళకి డెసిషన్ తీసుకునే పవర్ ఉంటుంది. Denmark one of the happiest country అంటారు. ఎందుకు happiest country? At the same time డెన్మార్క్లో highest divorce. That means wherever highest divorce is there, there the countries are happier. Don't take divorce is bad. Divorce is ఎందుకు ఆర్థిక స్వతంత్రం లేకపోతే డైవర్స్ లేకుండా ఇంట్లోనే గుద్దుకుంటాడు. వేరే ఆర్థిక స్వాతంత్రం ఉంటే they ask for divorce. So this is one example. Denmark is one of the I mean progressive country, one of the richest country, but divorce is also highest. So where the divorce is highest, that place is most happiest place. That means you got some misunderstanding, you get lost. So that is the way you have to live. ఎప్పుడైతే మనకి I mean ఆడవాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం లేదు, అప్పుడు they can't do anything. అమ్మ వాళ్ళు రానివ్వరు. సో ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు they will do adjustment and they will the unhappiest people. So this is happening wherever earlier society. ఈ సొసైటీలో they become independent. Jawaharlal, I mean Vivekananda, when he went to I mean America, and Gandhi when he went to I mean London, he has seen the women empowerment. ఇద్దరు, he is a saint, he is a I mean politician, ఇద్దరు అదే చూశారు. ఎక్కడైతే అమ్మాయిలు ఉద్యోగం చేస్తూ ఇండిపెండెంట్గా బతకగలరు, సో అక్కడ there is the happiness. So అక్కడ ఆయన వివేకానంద అక్కడ లెక్చర్స్ ఇస్తూ అక్కడ నుంచి డబ్బులు పంపించేవాడు. ఎక్కడికి? కలకత్తా. అరే Women's, I mean girl schools పెట్టండి, గర్ల్స్ స్కూల్ పెట్టండి. ఆయన ఆరోగ్యం పాడవుతున్నా కానీ ఒక్కో దానికి ఆ రోజుల్లో $1000 వచ్చాయి ఒక్క లెక్చర్స్కి. అక్కడ లెక్చర్స్ ఇస్తున్నాడు, ఇక్కడ డబ్బులు పంపిస్తారు వాళ్ళు, I mean వాళ్ళ శిష్యులు ఇక్కడ స్కూల్స్ స్టార్ట్ చేస్తున్నారు. That is the change in the society. Same thing, the two people who had, I mean, influenced Gandhi, his friends, one Jew lady, ఇంకొకరు వాళ్ళ, I mean ఇంట్లో వెజిటేరియన్ కమ్యూనిటీలో ఒక ఆవిడ. సో దాంతో 1925లో ఎక్కడ వేరే యూరోపియన్ కంట్రీస్, అమెరికన్ కంట్రీస్లో కూడా ఏ పార్టీకి ఆమె లేడీ అధ్యక్షురాలు లేదు. అలాంటిది కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి మహాత్మా గాంధీ సరోజిని నాయుడు ప్రెసిడెంట్గా చేశారు. That is, I mean, ఎంత ఫార్వర్డ్ థింకింగ్ ఉన్నారో గాంధీ గారిది అప్పుడే తెలుసు. 1925లో he made a lady as the president of the Congress party. So మనకి సొసైటీ ఇప్పుడు చేంజ్ అవుతుంది, పిల్లలు మాటలు వినటం లేదంటే what ever we do, మనం చెప్పేది కాదు వాళ్ళు వినేది, మనం చేసేది వాళ్ళు చూస్తారు, అది పాటిస్తారు. అంతేగాని మనం ఎన్ని లెక్చర్లు ఇచ్చినా కానీ నువ్వు టీవీ చూసుకుంటూ వాళ్ళని చదవమంటే వాళ్ళు ఎప్పుడూ చదవరు. నువ్వు చదువుతా ఉంటే వాళ్ళని కూడా చదవమంటే వాళ్ళు చదువుతారు. నువ్వు పార్టీలు చేసుకుంటూ వాళ్ళని, I mean ఇంట్లో కూర్చొని చదవమంటే వాళ్ళు ఎప్పుడు చదవరు. నువ్వు కూడా వాళ్ళతోటి ఆ సాక్రిఫైస్ చేయాలి, ఆ అంకిత భావం ఉండాలి పిల్లలు చదవాలంటే. సో ఇది అన్ని తప్పులు అందరం చేస్తుంటాం ఇది. కానీ ఇది నేర్చుకున్న తర్వాత, జుట్టు పండిన తర్వాత ఇప్పుడు నేర్చుకున్నాం. యా, పిల్లలు ఎందుకు వినరు, they are independent. ఇంతకుముందు ఇంట్లో ముసలాయన ఉండే, ఆయన దగ్గర అన్ని ఇనపెట్టలో డబ్బులు ఉండే, పొలం అంతా ఆయన చేతిలో ఉండేది, అందరూ అల్లుళ్ళు కోడళ్ళు మనవాళ్ళు అందరూ ఆయన మాట వినేవాడు. ఈ రోజుల్లో ముసలాళ్ళని ఎవరు వింటున్నారు, ఎందుకు వింటారు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. So finally all economy is related to the money. ఎక్కడైతే పైసలు ఉంటాయో అక్కడే ఆమె అధికారం ఉంటుంది. ఇప్పుడు పిల్లలు, నేను చదువుకునే మాకంటే మా పిల్లలు ఎక్కువ సంపాదిస్తున్నారు. So they got their own independent thinking. అంతేగాని మా నాన్న నేను మాట విన్నాను, నా కొడుకు నా మాట వినాలనేది there is no thing. ఎక్కడైతే ఎకనామిక్ ఇండిపెండెన్స్ వస్తుందో, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తుందో, అక్కడ పిల్లలు మనం ఎలా పెంచామో దాన్ని బట్టి ఉంటారు. కానీ don't expect anything from them. అది ఆ ఉద్దేశంతో మనం జీవితం సాగించాలి. వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు. కొంతమంది అంటారు కదా, మిమ్మల్ని మేము కనమన్నామని కూడా అనేక పిల్లలు ఉంటారు. మీ సుఖం కోసం మీరు కన్నారు కానీ మేము మిమ్మల్ని కనమనలేదంటారు. అలాంటప్పుడు ఏం సమాధానం చెప్తాం మనం? కాబట్టి don't expect anything, zero expectation. So live life very peacefully. వాళ్ళు చూస్తే మంచిది, చూడకపోయినా మంచిది. So this is one story which lesson or whatever this thing, జీవిత అనుభవాలు. సో ఇలానే ఉంటాయి. సో ఎవరినైనా హర్ట్ చేస్తే నన్ను క్షమాపణలు. సో it is, I mean, మనకి అనిపిస్తుంది పిల్లలు మా మాట వినాలి, మమ్మల్ని చూడాలని, కానీ వాళ్ళ ఉద్దేశాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ అమెరికా వెళ్తారు, మనం అమెరికా అమెరికా అని చూపిస్తున్నాం. అమెరికా వెళ్ళిన తర్వాత దానికి ఆ అలవాటు పడిపోయి వాళ్ళు ఇక్కడికి రారు. వాళ్ళు రాలేదు, పిల్లలు రాలేదు, మనం ఎదురు చూస్తుంటాం. నేను కూడా అదే స్టేజ్కి వచ్చాను, పిల్లల కోసం ఎదురు చూడటం. కానీ ఎదురు చూడటం అంతే, ఎదురు చూడకుండా వేరే వ్యాపకం పెట్టుకుంటే అది బెటర్.
అలా అని చెప్పేసి ఎప్పుడూ ఆ టీవీలు, ఆ న్యూస్లు, I mean సినిమాలు, ఆ వీడియోలు చూడకుండా, yeah, do something, I mean, మీ ఆరోగ్యం గురించి, మీ ఫుడ్ గురించి, మంచి థాట్స్ గురించి కొంచెం పుస్తకం ఏది చేస్తే నాకు, I mean, మనశ్శాంతి ఉంటుంది, అలాంటి పనులు చేసుకుంటూ పక్క వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఏదో రోజుకి ఒక గంట 2 గంటలు ఎవరికైనా హెల్ప్ చేద్దాం, ఏదైనా మంచి పని చేద్దాం అని అనుకుంటూ జీవితం, శేష జీవితం గడిపితే చాలా బాగుంటుంది. ఇది నా ఉద్దేశం. మేబీ నేను కొంచెం ఎక్కువ చెప్తున్నాను, రిటైర్ అయిన తర్వాత చాలా చదువుతున్నాను. సో ఇక్కడ రఘు గారు నాకు మైక్ ఇచ్చేసరికి నేను మాట్లాడుతున్నాను ఎక్కువగానే. So this is what my opinion. మీకు కొంతమంది నచ్చకపోవచ్చు, కొంతమంది నచ్చవచ్చు. So this is what my thoughts. Thank you.